హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు బీరకాయతోటి రొయ్యల కూర. ఈ రొయ్యల గురించి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, బీరకాయల గురించి కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం. అయితే ఈ బీరకాయ రొయ్యలు చాలా తక్కువ మందే వండుతారు. బీరకాయలో చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్పుకున్నాం. అలాగే అందులో పీచు పదార్థం ఉంటుందని చెప్పుకున్నాం. చాలా ఖనిజ లక్షణాలు ఉంటాయని చెప్పుకున్నాం. చాలా విషయాలు మాట్లాడుకున్నాం బీరకాయ కూరలో. అయితే అందులో ఉల్లిపాయ వేయకూడదని కూడా చెప్పాను నేను ఇంతకుముందు. అయితే ఉల్లిపాయ రజోగుణాన్ని కలగజేస్తుంది కాబట్టి ఇది ఎలాగా నాన్ వెజే కాబట్టి దీంట్లో కలిపి వండుకోవచ్చు. అయితే ఈ బీరకాయలో ఎందుకు కలిపి వండాలి అంటే, బీరకాయ అసలు తినని వాళ్ళు ఉంటారు కదా, బీరకాయ అంటే మొహం చిట్లించేవాళ్ళు, నాకు వద్దు అనేవాళ్ళు, అలాంటి వాళ్ళతోటి తినిపించడానికి ఇదొక మార్గం అని అనుకోవచ్చు. ఈ బీరకాయ రొయ్యలు కలిపి వండితే కనుక రొయ్యల గురించి అయినా బీరకాయ కూర తినేస్తారనమాట. ఆ ఉద్దేశంలో ఈ కూర కనిపెట్టడం జరిగిందేమో మరి పూర్వం. అయితే ఒకప్పుడు నేను బీరకాయ రొయ్యలు వండితే మా ఫాదరు ఏంటి బీరకాయ రొయ్యలు కూడా వండుకుంటారా అని విచిత్రంగా మాట్లాడిన సందర్భాలు నాకు గుర్తొచ్చినాయి ఈరోజు బాగా. అయితే బీరకాయని ఏదో ఒకలాగా తినాలి, తినిపించాలి అని అనుకునే వాళ్ళ కోసం ఈ కూర. ముందుగా రొయ్యలు శుభ్రం చేసుకుని వేయించుకుంటాము, ఎర్రగా వేయించి పక్కన పెట్టుకుంటాం. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేపుకుంటాం. ఇది చాలా సింపుల్గా అయిపోయే కూర ఒక రకంగా చెప్పాలంటే, కానీ కొంచెం శ్రద్ధగా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా శ్రద్ధగా వండుకోవాలి, ఏ కూర అయినా సరే చాలా శ్రద్ధగా ఉండాలి. క్యాజువల్గా వండుకునే వంటలు ఏమి ఉండవు, అన్నీ శ్రద్ధగానే వండుకునే వంటలు ఉంటాయి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఇలా గరిటె వెనక్కి తిప్పి వేసే అలవాటు నాకు మా అత్తగారి దగ్గర నుంచి వచ్చిందండి. ఆవిడ అలాగే వేసేవారు. గరిట పెద్ద పొడుగు గరిటెలు ఉండేవి అనమాట. ఇట్లాంటివి ఏమన్నా వేయాల్సి వచ్చినప్పుడు గరిటె వెనక్కి తిప్పి వేసేవారు అనమాట. అప్పుడప్పుడు వేస్తుంటా అట్లా, ఎక్కువగా ఆ పని చేయను, ఎప్పుడన్నా ఒకసారి సరదాగా వేస్తుంటాను గరిటె వెనక్కి తిప్పి. మ్యాక్సిమం ఉప్పు కారం అన్నీ చేత్తో వేయడమే అలవాటు నాకు. ఎందుకంటే కరెక్ట్గా ఎంత కావాలో అంత తెలుస్తుంది మనకి, చేతికి స్పర్శ ద్వారా అది తెలుస్తుంది అనమాట. ఈ బీరకాయలు చూసారా, లైట్గా అక్కడక్కడ గ్రీన్ ఉంచేసాను. తొక్క ఉంచితే తొక్కలో మంచి ఇవి ఉంటాయండి, మంచి విషయాలన్నీ ఉంటాయి అన్నమాట. మన శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి.
కనుక ఈ కూర ఏంటంటే యాక్టివ్గా లేని పిల్లలు ఉంటారు, మందబుద్ధిగా ఉంటారు. అట్లాంటి పిల్లలకి ఈ కూర బాగుంటుంది ఖచ్చితంగా. డల్గా ఉంటారు, యాక్టివ్గా ఉండరు కదా, అలాంటి పిల్లలకి ఈ కూర పెడితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. మరి అదే నిజమని అనుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేస్తాం. వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఒకదాని తర్వాత ఒకటి వేసాను. చేత్తోటి వేసాను చూసారా, కారం ఉప్పు రెండును. ఎందుకంటే బీరకాయ ముక్కలు ఎక్కువ ఉంటాయండి. ఎక్కువ ఉంటే మనం ఎక్కువ కూర కాబోలని ఎక్కువ కారం వేసేస్తాం. కానీ బీరకాయ ఉడికితే కొంచెం అవుతుంది, చాలా తక్కువ అవుతుంది బీరకాయ ఉడికితే. అందుకని చెప్పి మనం కొంచెం చేత్తోటి ఇంత అవుతుంది అని మనకు తెలుస్తుంది అనమాట చేత్తో వేస్తే. ఆ ఉద్దేశంలో అట్లా వేస్తుంటాను అనమాట. స్పూన్తో వేస్తే నాకు అంచనా తెలీదు, వేసేవాళ్ళు ఉంటారు కానీ నాకు అంచనా తెలియదు అనమాట. చాలా పెద్ద చెఫ్లు కూడా ఉప్పు చేత్తోటి వేస్తున్నారు ఈ మధ్య, గమనించారో లేదో, అదో ఫన్ అయిపోయింది, అందరూ అది వైరల్ అయిపోయింది. ఉప్పు చేత్తో పట్టుకుని ఇట్లా వంచి వేయడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య. అదిగో చూడండి, బీరకాయ ముక్కలు బాగా చక్కగా వేగుతున్నాయి. ఇప్పుడు కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టేస్తాను. సిమ్లో పెట్టి మూత పెట్టిన తర్వాత చూసారా నీరు ఎలా వచ్చిందో బయటికి బీరకాయలో నుంచి. బీరకాయని ఏ రకంగానే తినచ్చండి, రకరకాల వాటిల్లో కలుపుకొని తినచ్చు. పప్పులో వేసుకోవచ్చు, బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు. బీరకాయ అంటే కొద్దిమందికి ఒకలాగే తెలుసు. మా ఉత్తరాంధ్ర జిల్లాల్లో బీరకాయ అంటే మళ్ళీ ఒక టమాటా పిండేసి ఆ బీరకాయని పాడు చేస్తారు. కానీ టమాటా వేసి బీరకాయ కూర వండితే అంతగా గొప్పగా అనిపించదు, కానీ అలవాటైన వాళ్ళు తింటారులేండి. శనగపప్పులో వేస్తాను బీరకాయ, పప్పులో వేస్తాను, పెసరపప్పులో వేస్తాను, ఇలాగే రొయ్యల్లో వేస్తాను. రకరకాలుగా రకరకాల పచ్చళ్ళు చేస్తాం బీరకాయ కాంబినేషన్తో. చాలా మంచి కూరగాయ బీరకాయ అనేది. చాలా అందరికీ చాలా తక్కువ మందికి ఇష్టపడే బీరకాయ. గరం మసాలా వేసానండి. నేను గరం మసాలా ఎలా తయారు చేయాలో నేను మీకు ఇంతకుముందు ఒకసారి చూపించున్నాను కనుక ప్రత్యేకంగా చెప్పట్లేదు. నేను గరం మసాలా తయారు చేసుకుని బాక్స్లో పెట్టేసి ఉంచుతాను అనమాట. అది కొద్ది కొద్దిగా వాడుకుంటూ ఉంటాను. ఫ్రిడ్జ్లో పెట్టాలి, బయట పెడితే పాడైపోద్ది. ఎందుకంటే వెల్లుల్లిపాయ వేస్తాం కదా, వెల్లుల్లిపాయ వల్ల పాడైపోద్ది అనమాట. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుతాను.
గరం మసాలా వేసిన తర్వాత కొంచెం సేపు మళ్ళీ ఆ నీరంతా బయటకు వెళ్ళిపోవాలి, నీరంతా ఎగిరిపోవాలి బాగా. కరివేపాకు నలిపి వేస్తుందని చూడండి. ఆ నలిపి వేయడం వల్ల మంచి వాసన వస్తుందని నా నమ్మకం అనమాట. ఆదివారం పొద్దున్నే వంట చేస్తాను అని అనుకుంటున్నారు కదా, చాలా మంచి కూరండి. ఇందులోకి మంచిగా ఓ టమాటా రసం ఏదైనా పెట్టుకుంటే అసలు అద్భుతంగా ఉంటుంది. ఇది సండే వండుకునే వంట ఖచ్చితంగా కాదు, సండే మామూలు రోజుల్లో వండుకునే వంట. సండే రోజు మరి ఇంకొంచెం బాగా మటన్లు చికెన్లు తింటాం కాబట్టి, కొంచెం గట్టిగా తింటాం కాబట్టి ఇది మామూలుగా వర్కింగ్ డేస్లో వండుకునే కూర చక్కగా బాక్స్లో కూడా పెట్టుకెళ్ళచ్చు. ఎందుకంటే వాసన అది రాదు, బ్యాడ్ స్మెల్ అది రాదు. ఈ ఫిష్ అట్లాంటివి అయితే బ్యాడ్ స్మెల్ వస్తాయి కదా, బాక్స్లో పెట్టుకుంటే ఇది సైలెంట్గా కూరగాయలు తిన్నట్టే తినేయచ్చు బాక్స్లో ఆఫీస్కి పట్టుకెళ్ళినా కూడా. ఉప్పు చూడటానికి కొద్దిగా తీసుకున్నాను అనమాట. అలా పూర్తిగా నీరంతా ఎగిరిపోయేదాకా దగ్గరికి చేసుకోవాలండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much చూసినందుకు. నాకు కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఇలాగే చూస్తూ ఉండండి నా ఛానల్ని. Thank you.